నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇల్లందుకు చేరుకున్న భాజపా జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ మంత్రి ఈటెల రాజేందర్, మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి సీతారాం నాయక్. సుభాష్ చంద్ ఈ సమావేశంలో ఈటెల మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ భారాస డబ్బులు పంచుతున్నా డబ్బులు వద్దు, మనం చెప్పే మాటలు ముద్దు అని మన నాయకులు తెలిపారు. నలభై ఏళ్లుగా నమ్మిన సిద్ధాంతంతో పనిచేసే ప్రేమేందర్ రెడ్డిని, సమస్యలపై ప్రశ్నించే ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని, వారికి తోడుగా భాజపా శాసనసభ పక్షం మరియు నేను అండగా ఉంటామని తెలియజేస్తున్నారు. పట్టభద్రులను చిన్నచూపు చూసే అహంకార పార్టీలను దెబ్బకొట్టే శక్తి పట్టభద్రుల ఓటుకు ఉందన్నారు.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత
ప్రణాళికను ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నారు. దానికి మేమందరం సహకరిస్తాం కనుక రేపు ఇవాళ నాలుగు గంటలకు ఎలక్షన్స్ ప్రచారం ముగుస్తుంది. ఇరవై ఏడో ఉదయం ఎలక్షన్స్ స్టార్ట్ అవుతాయి. మీరు చక్కగా యాభై రెండు మంది దీనిలో పోటీ చేస్తున్నారు. అతనిది మొదటి నంబరే ఉంది. ఆ మొదటి నంబర్కి ఎదురుగా పెన్ను గిట్ట ఏం అక్కడ ఇచ్చినటువంటి పెన్ను, అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి పెన్నుతో ఒకటి మాత్రమే రాయండి. ప్లస్ రాయడం ఏం చేయకుండా ఒక్క అంకె వేస్తే సరిపోతుందని మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏదో అప్పుడు ఎన్నికలు జరిగినప్పుడు పదివేల ఓట్లు చెల్లలేదు. ఒక గ్రాడ్యుయేట్ ఉండి కూడా ఓటు వేసుకునే పరిస్థితిలో ఉంటే ఏ విధమైనటువంటి అపకీర్తి మోయవలసి వస్తుందో మీరు ఒకసారి ఆలోచించాలని మీ అందరినీ కోరుతూ, సమయం ఉంది. ఇటువంటి యోధులు ఒకసారి బయటికి వెళ్ళిన తర్వాత తెలంగాణ మళ్ళీ తెలంగాణకి ఏదో ప్రమా ఏది జరిగినా మేము ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధమని మీకు తెలియజేస్తూ ఈ తెలంగాణని కాపాడుకుంటే ప్రాధాన్యత ఓటు వేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికన్నా అప్లికేషన్ ఉంటే రెండోది వేయమనండి, మూడోది వేయమనండి, ఏసీ ప్రేమేందర్ రెడ్డిని గెలిపిస్తారని మీ అందరి.
దేవి గారు, మహేష్ గారు, సంజీవరెడ్డి గారు, సోమసుందర్ గారు, మాధవ్ గారు, వేదిక మీదటువంటి ఇతర వివిధ హోదాలు ఉన్నటువంటి నాయకులకు, మా ఇల్లందు ప్రెస్ మిత్రులకు.
ఎర్రన్న రాజేష్.
అన్న వెనకకు రా, వెనకకు రా, వెనకకు రా, వెనకకు రా అన్న, ఫ్రేమ్లో వస్తుంది. ఏ ఎవడే వీడియో తీసేది ఎందుకు? ఆ?
నచ్చలేదు, ఆటోమేటిక్గా ఓడిపోయింది. పదిహేడు మంది పోటీ చేస్తే మేము ఆనాడు గెలిచింది కేవలం ఏడు మంది మాత్రమే. రెండు వేల తొమ్మిదిలో మహాకూటమి ఏర్పడింది, మీకు ఐడియా ఉండాలి. ఆ మహాకూటమి కలయికనే ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు. మేము యాభై సీట్లు పోటీ చేసాం, మేము గెలిచేటప్పుడు పది మాత్రమే. అప్పుడప్పుడు మీరు ఇంకా వింటా ఉంటారు, ఏం రాజేంద్ర పట్టుమని పది సీట్లు గెలవలే, నీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటాం అనే మాట ఇప్పటికీ తెలంగాణ ప్రజాక్షేత్రంలో సజీవంగా ఉంది. మళ్ళీ అదే రెండు వేల పదిలో ఉద్యమం ఉవ్వెత్తులు లేచినప్పుడు మేము మళ్ళీ పోటీ చేసినాము. మాకు ఉల్టా డబ్బులు ఇచ్చి, మాకు ఉల్టా ప్రజలు డబ్బులు ఇచ్చి మమ్మల్ని భుజాల మీద ఎత్తుకొని నన్ను అప్పుడు డెబ్బై ఎనిమిది వేల మెజార్టీతో గెలిపించింది, సెవెంటీ ఎయిట్ థౌసండ్. డబ్బు ఎప్పుడు ఆత్మగౌరవాన్ని కొనే ప్రయత్నం చేస్తుంది, ధర్మాన్ని ఓడించే ప్రయత్నం చేస్తుంది, కానీ ఎప్పుడు సంపూర్ణంగా విజయం సాధించలేదు. నీ అభ్యర్థి కట్టుకుంటే, నీ పట్టభద్రులు కట్టుకుంటే వాళ్ళు జేజమంచి కూడా కొనడం అనేది, పట్టభద్రులు కొనడం అనేది ఎవరి జేజమ్మ నుంచి కాదు. నేను సంపూర్ణంగా నమ్ముతా. వాళ్ళు జ్ఞానవంతులు, మంచేందో చెడేందో తర్కించగలిగే శక్తి సంపన్నులు వారు. ప్రజలకు ఇట్లాంటి ప్రలోభాలు వచ్చినప్పుడు ఇది మంచిది కాదని చెప్పి ప్రజలను డ్రైవ్ చేసేవాళ్ళు ఇలా ఉద్యోగులు, డ్రైవ్ చేసేవాళ్ళు రిటైర్డ్ ఉద్యోగులు, డ్రైవ్ చేసేవాళ్ళు స్కూళ్ళల్లో కాలేజీలో పనిచేసే ప్రైవేట్ లెక్చరర్, టీచర్, వాళ్ళు చదువుకున్నారు. అందువల్ల నేను అనుకుంటున్నా అలాంటి పైసల ప్రభావం ఉంటుందని చెప్పి నేను నమ్మట్లేదు. కాబట్టి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరో మీకు తెలుసు. ఆయన అంటున్నాడు నేను కొట్లాడతాను. కొట్లాడే శక్తి కూడా వాళ్ళకి ఇవ్వలే. ఇవ్వాల వాళ్ళ మీద నమ్మకం పోయింది. వాళ్ళు పది సంవత్సరాల కాలంలో నిరుద్యోగ యువకులకు ఏ ఉద్యోగాలు కల్పన చేస్తారని చెప్పి మాట ఇచ్చిండ్రో ఆ ఉద్యోగాలు కల్పించలేకపోయింది. ఏ తెలంగాణ ఉద్యమ ట్యాగ్ లైన్ నీళ్లు నిధులు నియామకాలని చెప్పినామో ఆ నియామకాల విషయంలో కేసీఆర్ ఎంత మాట మార్చిందో, ఎట్లా నిరుద్యోగ యువతకి నిరాశ కలిగించిందో నేను చెప్పాల్సి ఉంటుంది. అధికారం ఉన్నప్పుడే చేయని ఆ పార్టీ ఇవాళ నేను కొట్లాడుతా ఉద్యోగుల కోసం అంటే అది హాస్యాస్పదం తప్ప అది నిజం కాదని చెప్పి ఇప్పటికే మేధావులకు అర్థమైంది. అందువల్ల వాళ్ళ మీద వాళ్ళకు ఓటేసే ప్రసక్తి లేదు. కాంగ్రెస్ పార్టీ ఆరు నెలలు అవుతుంది, ఒకటి కాదు రెండు కాదు, స్వయంగా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు వాళ్ళే వచ్చి డిక్లరేషన్ చేసిపోయారు. మహిళా డిక్లరేషన్, యువత డిక్లరేషన్, రైతు డిక్లరేషన్, ఇట్లా అనేక రకాల డిక్లరేషన్ చేసిపోయింది. కానీ ఏ ఒక్క డిక్లరేషన్ కూడా ఇప్పటి వరకు అమలైందా? కేవలం ఆర్టీసీ బస్సులలో మహిళలకు వచ్చిన ప్రయాణం తప్ప ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. మేము పది రోజులుగా తిరుగుతూ ఉన్నాం, ఎక్కడికి పోయినా దరఖాస్తులు వెళ్లువా. అయ్యా మేము ప్రభుత్వ ఉద్యోగులం, నాలుగు డిఏలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, ఒక్క డిఏ కూడా ఇవ్వకుండా మోసం చేస్తుంది. డిఏ అంటే ఇలా ధరలు పెరుగుదలకు అనుగుణంగా ఇచ్చేటువంటిది అది. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగ క్యాలెండర్ ఇస్తా అని చెప్పిండు, ఉద్యోగ క్యాలెండర్ లేదు. ఆర్టీసీ కార్మికులు అపాయింట్మెంట్ డే ఇస్తా అని చెప్పిండు, ఇంతవరకు ఇయ్యలేదు. డిఏ ఇస్తా అని చెప్పిండు, డిఏ ఇయ్యలేదు. ఆనాటి ప్రభుత్వం మోసం చేస్తా అని చెప్పిండు, నేను ఇస్తా అని చెప్పిండు. నా నిరుద్యోగ యువతకి తల్లి మీద తండ్రి మీద భారం పడకుండా వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తే వాళ్ళకు సపోర్ట్ అని చెప్పి నాలుగు వేల రూపాయల వృత్తి ఇస్తా అని చెప్పిన మాట వాస్తవం కదా ఒకసారి చెప్పండి. కానీ ఇచ్చిందా? అలాంటి మాట ఇచ్చి మాట తప్పినా మోసం చేసిన ఆ పార్టీకి ఓటు వేస్తే ఇవాళ మన గతి ఏం కావాలో ఒకసారి ఆలోచించండి. నమ్మిన సిద్ధాంతానికి ఎత్తిన జెండా దించకుండా ప్రజాక్షేత్రంలో ఉంటా బిడ్డ. రేపు మీరు గెలిపిస్తే ఇప్పటిదాకా నేను చెప్పిన అంశాల ప్రస్తావన అనేది రేపు శాసన మండలిలో మాట్లాడే సభ్యుడు ప్రేమేందర్ రెడ్డి మాట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ గుర్తుపెట్టుకోండి. వారికి తోడుగా రేపు శాసనసభలో ఇప్పటికే మా మహేశ్వర్ రెడ్డి గారు ఎనిమిది మంది శాసనసభ్యులతో ఎన్నెన్ని మాట్లాడుతున్నా మీరు చూస్తా ఉన్నారు. వారికి తోడుగా రేపు శాసనసభ పక్షం నిలబడుతుంది, వారికి తోడుగా నేను కూడా ఉంటా, భారతీయ జనతా పార్టీ కూడా ఉంటుంది. కాబట్టి ఇవాళ ఎవరు మనవాడో ఎవరు మందివాడో ఎవరిని ఎన్నుకుంటే రేపు మన సమస్యల పరిష్కారంలో మీతో పాటు ఉంటాడో ఆలోచన చేసుకోమని చెప్పండి. మూడు మంది ఉండొచ్చు, కానీ మీరు అందరు కమ్యూనికేట్ చేయండి. ఇవాళ పట్టభద్రులుగా మీరు ప్రేమేందర్ రెడ్డికి ఓటేసి గెలిపించండి, మేమంతా మీ వెంట ఉంటామని చెప్పి మనవి చేస్తూ రాబోయే కాలం భారతీయ జనతా పార్టీ శక్యమే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ డబ్బులకు, ఈ దౌర్జన్యాలకు, ఈ దోపిడీకి చరమగీతం పాడి మంచి సుసంపన్నమైన రాష్ట్రం రావాలంటే ఇవాళ భారతీయ జనతా పార్టీతో మాత్రమే సాధ్యమైంది. కాబట్టి మీరందరూ కూడా నిండు మనసుతో వాళ్ళకు ఆశీర్వదించి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.